గిరిజ, ఇది నా వరండా, అంటే బాల్కనీ అన్నమాట. ఈ బాల్కనీలో మొక్కలన్నీ కూడా పక్క వాళ్ళ దగ్గర నుంచి ఓ చిన్న రెమ్మ తెచ్చి దీన్ని ప్రాపగేట్ చేసి పెంచాను అన్నమాట. కేవలం ఈ రాధా మనోహర మొక్క ఒక్కటి మాత్రమే నేను కొన్నాను. దీన్ని కూడా ఎండ కోసం అని చెప్పి ఈ గ్రిల్కి ఎక్కిచ్చాను. ఇలా ఉంది, ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి, తొందరలో పూలు పూస్తుంది. ఇలా ఎక్కిందనమాట గ్రిల్కి, అర్థమైంది కదా. ఇది మెట్ల మీద. ఈ క్రోటన్ మొక్కలన్నీ కూడా నా కస్టమర్స్ ఇచ్చారు. కస్టమర్స్ ఇచ్చిన వాటిని జాగ్రత్తగా పెంచాను అన్నమాట. ఇదేమో పారిజాతం. పారిజాతం బాగా మొగ్గలేసింది, ఇక నుంచి బాగా పువ్వులు పూస్తుంది. ఇది కొన్న మొక్కే, ఇదైతే నా కస్టమర్స్ ఇచ్చారు, కొన్నది కాదు. బొప్పాయిలు తినేసి ఆ విత్తనాలు ఇలా పడేస్తూ ఉంటాను ఏదైనా కుండీలో, అవి ఇలా మొక్కలు తయారైనాయి. ఇదేమో కలబంద. కలబంద నేనే పెట్టాను పక్కల దగ్గర నుంచి కొంచెం తెచ్చి, ఇది బాగా డెవలప్ అయింది. ఇదో మొక్క, ఇది దేవుడి పూల కోసం అని చెప్పి ఈ మొక్కలు పెట్టాను. ఈరోజు కోస్తూ ఉంటాను, కానీ బాగా పూస్తూనే ఉంటాయి. ఇవి నీకు తెలుసు కదా చిలక మొక్కలు. ఇవి మధ్యన వర్షాలు ఎక్కువైపోయి వాటర్ ఎక్కువైపోయి కొంచెం ఇట్లా దెబ్బతిన్నాయి. ఇది కూడా ఎర్రగన్నేరు, ఇది కూడా బాగుంది కదా. ఇది మందార, చాలా పెద్ద సైజు పువ్వులు పూసే ముద్ద మందార అన్నమాట ఇది. ఇదేమో సువర్ణ గన్నేరు, పక్కదేమో బోగన్విల్ల. బోగన్విల్ల కూడా ముద్దలుగా పూసే హైబ్రిడ్ బోగన్విల్ల. పూస్తుంది, రాలిపోతున్నాయి, మళ్ళీ పూస్తుంది, చాలా బాగా పూస్తుంది అన్నమాట. ఇది క్యాప్సికమ్ పడిమొలిచింది. ఇదేమో వైట్ వైట్ మొక్క పేరు మర్చిపోయాను, వైట్ మొక్క. ఇది కూడా దేవుడి పువ్వుల కోసం పెట్టాను అనమాట. ఇది ఒక మందార మొక్క. ఇది ఇంకా మొక్క పెరిగింది కానీ పువ్వులు బాగా పూయట్లేదు. ఇంకో ముద్ద మందార, ఇదేమో పింక్ ముద్ద మందార, ఇదేమో రెడ్ రెడ్ ముద్ద మందార. రెడ్ ముద్ద మందార అయితే పువ్వులు పూస్తుంది. ఇది టమాటోలు. టమాటోలు నేను కూరల్లో వాడుకున్న తర్వాత ఆ గింజల్ని ఏదో ఒక కుండీలో పడేస్తూ ఉంటాను. అవన్నీ మొక్కలు వచ్చేస్తాయి. ఆ మొక్కలను తీసుకొచ్చి ఇక్కడ ప్లాంటేషన్ చేస్తాను. అవి బాగా కాయలు కాస్తాయి. ఇది టేబుల్ రోజ్, ఇంకా విచ్చుకోలేదు, విచ్చుకుంటుంది. నేను ఇది పొద్దున్నే తెస్తున్నాను అన్నమాట. ఇవన్నీ గులాబీలు. ఇదేమో సెంట్ రోజ్, పింక్ కలర్లో ఉన్న సెంట్ రోజ్. ఇదేమో చూస్తున్నావు కదా, దీనికి మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూసావా, ఇలా ఉంటుందన్నమాట. ఇదేమో క్రీపర్, ఇదేమో కాశ్మీర్ రోజ్.
ఇవి రెండునేమో ఇలా ఆర్చిలాగా పెట్టాను. ఇవి రెండు క్రీపర్ రోజులు. దీని పువ్వు ఎలా ఉంటుందంటే ఇలా గుత్తులు గుత్తులుగా ఉంటుంది. ఇవి బొప్పాయి మొక్కలు. ఈ గింజలు వేస్తే పడిన మొక్కలు అన్నమాట. ఇవన్నీ అడేనియం. ఈ అడేనియం మొక్కలు నీ వలన మోటివేట్ అయి కొన్నాను. చూసావు కదా, పూలు పూస్తున్నాయి, రాలిపోతున్నాయి, ఇలా ఉన్నాయి. ఇది ఆల్ టైమ్ మ్యాంగో. ఈ ఆల్ టైమ్ మ్యాంగో సంవత్సరానికి మూడు సార్లు కాయలు కాస్తుంది అన్నమాట. దీనికి పూత వస్తుంది. ఇంతకుముందు వచ్చిన పూతని గిల్లేసాను, ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది. ఇది కారబంతి, నీకు తెలుసు కదా. ఇవి కూడా కారబంతే. ఇవి మొత్తం అన్నీ కారబంతి. లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కల విత్తనాలు వేస్తే వచ్చినాయి. అందరికంటే ముందే నాకు కారబంతి పువ్వులు పూసేసినాయి అన్నమాట. ఇలా వచ్చినాయి. ఇదేమో చిలక మొక్క. ఇది ఎండలో ఉండడం వలన వర్షాలు పెద్ద ఇబ్బంది పెట్టుకోకుండా పూలు బాగా వస్తుంది. సరే, ఇవన్నీ బంతి మొక్కలు. ఈ బంతి మొక్కలు తొందరలోనే పూలు పూయడానికి రెడీ అవుతున్నాయి. ఇవన్నీ పూలు పూస్తే ఎన్ని పూలు అవుతాయో, చాలా విపరీతంగా పూస్తాయి అన్నమాట. మధ్య మధ్యలో అక్కడక్కడ పడి మొలిచినవి టమాటో మొక్కలు ఉన్నాయి, కనపడుతున్నాయి కదా. ఇవన్నీ పచ్చిమిరప మొక్కలు. ఈ పచ్చిమిరప కూడా చాలా బాగా కాస్తున్నాయి. ఈ ముందు ఏమో బంతి మొక్కలు, వెనక ఏమో పచ్చిమిరప మొక్కలు. ఇదేమో ఎర్ర తోటకూర పడి మొలిచింది. ఇవన్నీ బంతి మొక్కలు అన్నమాట. సారీ, పచ్చిమిరప మొక్కలు. ఇదొక మొక్క, ఇదొక మొక్క, ఇదొకటి. అన్నింటికి వారానికి ఒక పావు కేజీ కాయలు కాస్తున్నాయి, నాకు సరిపోతున్నాయి. అర్థమైంది కదా. ఇదేమో జామ మొక్క పడి మొలిచింది. అసలు నేను తిన్న తర్వాత విత్తనాలు ఏదన్నా కుండీలో పడేస్తాను, అవి మొలుస్తాయి అన్నమాట. ఇది ఇంకో మొక్క, ఇది కూడా పడి మొలిచింది, జామ మొక్కే, కొన్నది కాదు. ఇదేమో విరజాజి.
ఇది తీగ రకం అన్నమాట. ఈ తీగ రకాన్ని ఇక్కడ పిల్లర్కి ఎక్కిచ్చా, ఇలా వచ్చింది. చూస్తున్నావు కదా, బాగుందా? ఇది ఒక బొప్పాయి మొక్క. ఇది నిమ్మ మొక్క. ఇదిగో నిమ్మ చెట్టు. ఈ చెట్టు వచ్చిన దగ్గర నుంచి చాలా కాయలు కాసింది. ఎప్పటికప్పుడు కాస్తూ ఉంటుంది. ఆ కాయలు పెరుగుతూ ఉంటాయి, మళ్ళీ పిందలేసి కొత్త కాయలు కాస్తూ ఉంటాయి. ఇది దీని స్పెషాలిటీ అన్నమాట అది. ఇది బంతి మొక్క. ఇవి దానిమ్మ మొక్కలు పిందలేసినవి. ఇవి నేను కొనలేదు, విత్తనాలు పడి మొలిచినవి. ఇవేమో టమాటో మొక్కలు, అవి కూడా పడి మొలిచిన మొక్కలే, పాతి పెట్టలేదు. ఇంకా చూసావా ఇవి ఏ సైజులో పూసినాయో చూసావా? ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు. నూరు వరహాలు చాలా పెద్ద సైజులో బ్రహ్మాండంగా పూసినాయి. ఇది ఒక కలరు, ఇది ఇంకో కలరు. అదేమో మెరూన్ రెడ్, ఇదేమో పింక్. చాలా బాగున్నాయి కదా. ఇదిగో ఇదేమో ఎల్లో కలర్, ఇంకా చిన్న మొక్క, ఇంకా బాగా రాలేదు. ఇదేమో ఆరెంజ్ కలర్, ఇందులో ఉంది బంతి మొక్క, దాన్ని మూసేసింది అనమాట. ఇది ఒక మందార, ఇది రెక్క మందార. ఇదేమో శివుడికి అభిషేకం చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు వాడుకోవటానికి కొన్నాను మారేడు మొక్క. రోజు శివుడికి పూజ చేసేటప్పుడు ఈ ఆకులు కోసుకెళ్తాను అన్నమాట. ఇంకా సపోటా మొక్కలు రెండు కొన్నాను. ఇది పిందేసింది, చూస్తున్నావు కదా, ఇది పిందేసింది. ఇదేమో సీతాఫలం, ఇది హైబ్రిడ్ సీతాఫలం అన్నమాట. బాలానగర్ సీతాఫలం కాదు, హైబ్రిడ్ సీతాఫలం. ఇవి ఇది గోంగూర, ఇది ఒక గులాబీ, ఇది నాటు గులాబీ, చాలా పెద్దగా పెరుగుద్ది. దీంతో మనం చాలా మొక్కలను తయారు చేయవచ్చు. ఇదేమో బేర్ యాపిల్, యా యాపిల్ కలర్లో ఉండే రేగ అన్నమాట. దీన్ని బేర్ యాపిల్ అంటారు. చాలా పెద్ద సైజు కాయలు వచ్చేలాగా తయారు చేశారు దీన్ని. ఇదొక కరివేపాకు మొక్క. ఇవన్నీ ఆకుకూరలు, చుక్కకూర, పాలకూర, ఇంకా పుదీనా, గోంగూర, ఎర్ర తోటకూర ఇలాంటివి అన్నమాట. ఇదేమో బచ్చలి. ఇదేమో యాపిల్లోనే బేర్ యాపిల్ కాకుండా గ్రీన్లో వచ్చే గ్రీన్లో వచ్చే గ్రీన్ బేర్ అన్నమాట. అంటే రేగుకాయలు, పెద్ద సైజు రేగుకాయల్లోనే గ్రీన్ కలర్లో వస్తుంది ఇది. ఇదేమో పెద్దదైపోయింది. ఇది ఏంటంటే అమృతపాణి. ఇది నా కోసం పెట్టుకున్నది. నీ కోసం పెట్టింది చక్రకేళి అవతలుంది, చూపిస్తాను. ఇదొక జామ మొక్క. ఈ జామ ఏంటంటే అలహాబాద్ సఫేదా జామని తైవాన్ జామ ఒకటి, తైవాన్ అంటారు, థాయిలాండ్ అంటారు. ఈ జామ ఒకటి దాన్ని బ్రేక్ చేసి ఇది మంచి ఫార్వర్డ్లోకి వచ్చేసింది. ఇది ఆ థాయిలాండ్ జామ అన్నమాట. ఇదేమో కుండీల్లోనే పెరుగుతాయి ఇవి. ఇదేంటంటే కాజు, అంటే జీడిపప్పు మొక్క, జీడికాయలు తయారవుతాయి దీనిలో. ఇదేమో పునాస మామిడి. ఈ పునాస మామిడి కొంచెం దెబ్బతింది. దీన్ని వెంటనే ఏదన్నా వర్షానికి కొంచెం తెగులొచ్చినట్టుంది, పెస్ట్ పోవడానికి ఏదైనా మందు కొట్టాలి. ఇదేమో నిమ్మ. ఈ వర్షంలో ఈ నిమ్మ బాగా విరిగింది. ఇదేమో నాగపూర్ కాల. ఈ బంతి మొక్కల మధ్యలో చిక్కుకుపోయింది అది. ఇవేమో స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ పని అయిపోయింది, కావాల్సినవన్నీ కోసేసుకున్నాను. ఇంకా దీన్ని తీసేసేయచ్చు. ఇదేమో మల్లి మొక్క. మళ్ళీ ఈ మల్లి మొక్క స్పెషల్ ఏంటంటే ఒక్క వేసవి కాలంలోనే కాకుండా సంవత్సరం పొడుగు కూడా పూత పోస్తుంది. ఇదేమో తమలపాకు. ఈ తమలపాకు కూడా కలకత్తా పాన్ అంటారు దీన్ని. పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగా వస్తుంది. ఇది కొత్తగా పెట్టాను దీన్ని. ఇదేమో దానిమ్మ. ఈ దానిమ్మ భగువ రకం. దీన్ని నేను కొత్తగా నేను కొని పెట్టింది. ఇప్పుడు పిందలేస్తుంది, పూత వచ్చింది, పిందలేస్తుంది. ఇంకా బారు ఉన్నాయి చూసావా, గోడ మీద పెట్టాను. అవన్నీ టమాటోలు. ఈ టమాటోలు రోజు ఒక్కరోజు కిలో కోస్తాను, ఒక్కొక్క రోజు అర కిలో కోస్తాను.
అలా రకరకాలుగా కోస్తాను అన్నమాట. అవి ఎన్ని కాస్తే అన్ని కోస్తాను. ఇవి ఎక్కడ పడితే అక్కడే ఈ టమాటోలు విపరీతంగా పెరిగినాయి. ప్రతి చెట్టు నాకు చెప్పుకోకుండానే పిందలేసి ఆ పిందెలు పెద్దవి అయిపోయి అవి పండిపోయి రకరకాలుగా చాలా బాగా ఈల్డింగ్ వస్తుంది. చూస్తున్నావు కదా, ఇవన్నీ కూడా టమాటోలే. ఇలా ఇంకా చూపిస్తాను. ఇదిగో ఇది కూడా టమాటోనే. ఇవన్నీ టమాటోలే. చూస్తున్నావు కదా, ఈ సొరకాయలు, బూడిద గుమ్మడికాయలు ఇలా కాస్తున్నాయి. రాత్రి కోసి పెట్టాను, తీసుకెళ్ళటం మర్చిపోయా. ఇవి కూడా టమాటోలే. ఇంకా ఇవన్నీ టమాటోలే. ఇగో ఇవన్నీ టమాటోలే. దాటి కాయలు కూడా లోపల లోపల ఉన్నాయి, అవన్నీ వెతుక్కొని కోసుకోవాలన్నమాట. ఇవి కూడా టమాటోలే. ఒక నెల పదిహేను రోజుల నుంచి నేను వీటిని శ్రద్ధగా చూడటల్లా. అయ్యో చూస్తున్నావు కదా, మొక్కలు చిన్నయ్యే కానీ కాయలు మాత్రం చాలా పెద్ద పెద్దవి, చాలా గుత్తులు గుత్తులుగా బాగా కాస్తా వచ్చినాయి అన్నమాట. ఇవన్నీనేమో క్యాప్సికమ్. క్యాప్సికమ్ కూడా ఈ సైజులో కాసినాయి. దీనిలో రెడ్ ఉంది, ఎల్లో ఉంది, అక్కడ ఎల్లో ఉంది చూడు, రెడ్ ఎల్లో అలా అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. ఇవేమో కీరా విత్తనాలు. కాయ కోసుకుని మనం జ్యూస్ తీసుకున్న తర్వాత విత్తనాలని కుండీలో పడేసా, ఇవి ఎట్లా వచ్చినాయి. ఇది ఒకటి. ఇది చూస్తున్నావు కదా, ఇది మాండవిల్ల. ఈ పువ్వులు చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. పువ్వులు పూసినాక నువ్వు చూద్దు కానీ. ఇదేమో ఇంకో క్రీపర్, గులాబీ, తెల్ల గులాబీ క్రీపర్ అన్నమాట. ఇది చూస్తున్నావు కదా, దీని పువ్వులు ఇలా ఉంటాయి. ఇవి కూడా గుత్తులు గుత్తులే వస్తాయి. ఇది రెడ్ కలర్. ఈ రెడ్ కలరు, ఈ పువ్వు నాకు చాలా ఇష్టం. ఈ కలర్ అంటే చూపిస్తా ఉండే ఎంత చక్కగా ఉంటుందో. ఇలా వస్తుంది, ఇలా డబుల్ కలర్లో వస్తుంది అన్నమాట. ఇది కూడా చాలా ఏపుగా చాలా బాగా పెరిగింది కదా. అది కాదు పసుపచ్చ క్యాప్సికమ్. ఇది ఒక మందార మొక్క. ఈ మందార పసుపు రంగు, ఇది కూడా బాగా వస్తుంది.
ఇది గుమ్మడి, గుమ్మడి గింజలు పెట్టాను. గుమ్మడి గింజలు ఎలా వచ్చినాయి. ఇది నేను గుమ్మడి అనుకున్నాను, కానీ దీని కాయ చూస్తే ఇట్లా వచ్చింది. మరి ఇది కాయ చూస్తేనేమో ఇలా బూడిద గుమ్మడిలాగా ఉంది. సరే, ఏ గుమ్మడైనా కానీ నాకు జ్యూస్ తాగడానికి పనికి వస్తుంది కదా, అందుకే ఉంచాను అన్నమాట. సొర చెట్టు మొన్నే చాలా కాయలు కోసేసాను, ఇప్పుడు మళ్ళీ పిందెలేస్తుంది. ఇలా కొత్త పిందెలు పడుతున్నాయి అన్నమాట సొర మొక్కలు. వర్షానికి ఇవి కూడా కొంచెం దెబ్బతిన్నాయి. కీరాలు బాగా కాసి అయిపోయింది, కాపు అయిపోయింది. ఇవన్నీ కూడా బూడిద గుమ్మడి. ఇది చూడు ఒకసారి, ఇదేంటంటే తామర, లోటస్. చూస్తున్నావు కదా, లోటస్ బాగా ఆకులేస్తుంది. ఇవి బంతి మొక్కలు. ఇది నిమ్మ. ఈ నిమ్మ తైవాన్ నిమ్మ. ఈ నిమ్మకాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇలా ఉందన్నమాట. ఇంత పెరిగింది ఈ మొక్క. ఇది నేరేడు. ఇది నేరేళ్ళు, తెల్ల నేరేడు. అంటే ఇవి కుండీల్లోనే పెరుగుతాయి. ఇది ఈ మధ్యనే పెట్టాను, చిగుళ్ళు వస్తున్నాయి. చూస్తున్నావు కదా, చిగుళ్ళు వస్తున్నాయి అన్నమాట. ఇదేమో అమృతపాణి అరటి, సారీ సారీ ఇది చక్కెరకేళి అరటి. ఇది నీ కోసం పెట్టిన అరటి అన్నమాట. కనపడుతుందా? ఇది నీ అరటి. నువ్వు ఎప్పుడో ఒకసారి రావాలి, వచ్చి దీని కాయలు తినాలి. అయ్యో, ఇవన్నీ కూడా టమాటోలే. ఒక్కొక్క మొక్కకి కేజీ పైగా ఉన్నాయి. ఎప్పుడు చూసినా కేజీ పైనే ఉంటాయి అన్నమాట. మనం కోసే కోస్తూ ఉంటాము, మళ్ళీ పడే పడుతూ ఉంటాయి. ఇవేమో చామంతి. ఈ చామంతి అన్ని అన్ని రంగులు, దాదాపుగా ముప్పై మొక్కలు ఉన్నాయి. ముప్పై మొక్కలు ముప్పై రంగులు అన్నమాట. వీటిని తీసి వేరే వేరే కుండీల్లో పెట్టాలి. ఇదేమో, ఇది కూడా నాగపూర్ కమలానే. ఇది పెద్దదిగా ఉంది, అదేమో చిన్నదిగా ఉంది. ఇంకా నీకు ఒక ఇంపార్టెంట్ మొక్క చూపిస్తాను. ఇదేంటంటే ఇది సంపంగ. మన చిన్నప్పుడు మన దొడ్లలో ఉండేదే సంపంగ, మంచి స్మెల్ వచ్చే సంపంగ అన్నమాట. ఇదేమో బిర్యానీ ఆకు. ఈ ఆకుని మసాలా కూరల్లో మసాలాకు బదులుగా వేయచ్చు అన్నమాట.
ఇంకా ఇంకోటి ఏంటంటే దోసకాయలు కాస్తున్నాయి, దీని లోపల ఉన్నాయన్నమాట. దోసకాయలు ఈ సందులో దాక్కుంటూ ఉంటాయి, నేను చూసి కోసుకుంటూ ఉంటాను. అవి కూడా జ్యూస్ తాగుతాను. ఇప్పుడు ఒక మొక్క చూపిస్తాను. ఇదేంటంటే ఇది నేరేడు మొక్క, బ్లాక్ నేరేడే, కానీ చాలా పెద్ద పెద్ద కాయలు కాస్తుంది. ఇది ఒక గుత్తిలాగా వేసింది, ఇది కనపడుతుందా? ఒక గుత్తి వేసింది అనమాట పిందెలు. మీకు మరి కనపడుతుందో లేదు, ఇదిగో ఇదన్నమాట, కనిపించింది కదా, అది బ్లాక్ నేరేడు, పెద్ద సైజు. ఇదేమో నారింజ. ఈ నారింజ నీ ఇన్స్పిరేషన్తోనే కొన్నాను. నువ్వు ఒకసారి నారింజ కాయిస్తే చాలా బాగుంది, తీపి నారింజ అనమాట. ఇదేమో గ్రీన్ గ్రీన్ ద్రాక్ష, గ్రేప్స్లోనే ఇది గ్రీన్ అనమాట. గ్రీన్ది అయితే ఇక్కడ హైదరాబాద్లోనే కొన్నాను. ఇదేమో బ్లాక్ గ్రేప్స్, ఇది నేను హైదరాబాద్లో కాదు కలకత్తా నుంచి తెప్పించాను. సీడ్లెస్ గ్రేప్ అనమాట. చూసావు కదా, అన్నీ కూడా చాలా బాగా పెరిగినాయి. ఒకసారి చూడు ఈ కాయలు, టమాటోలు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూడు. ఇది ఒక చిన్న రైతు బజార్ అన్నట్టుంది కానీ టెర్రస్ గార్డెన్ అన్నట్టు లేదు కదా. ఇంకా ఇది ములగ మొక్క, ఒక కొమ్మ తెచ్చిపెట్టాను, అది బాగా పెరిగింది, ఇలా వచ్చింది. ఇంకా కాయలు కాస్తుంది. దీనికి సీజన్ ఎప్పుడో నాకు తెలియదు కానీ తొందరలోనే పిందెలేస్తుంది, పూత పూసి పిందెలేస్తుంది. ఇది ఆకుకూర కూడా, ఆకుకూరగా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఏమున్నాయి అంటే దాదాపుగా అన్నీ చూపించేసాలే, ఇంకా ఇవే. సరే ఉంటానే.